అందరికీ నమస్తే. సో ఏం చూస్తారు, ఏం చేస్తున్నారు అనుకుంటారా? సో ఇది చూస్తే ఒక డొప్ప అన్నమాట. ఆకుని నార్మల్గా ఇలా ఉండే ఆకుని ఈ విధంగా మలిచి ఒక చిన్న కట్టె పుల్లతోటి ఈ విధంగా గుచ్చేసి ఒక చిన్న డొప్ప చేయడం అన్నమాట. సో ఇక్కడ ఈ ఓపెన్ ప్లేస్ ఉందా, ఇందులో మట్టి నింపేసి దాని తర్వాత లోపల విత్తనాలు పెట్టడం. సో ఈ విధంగా మోదుగాకు డొప్పల నుంచి ఇవి కొన్ని విత్తనాలు అయితే, I mean పత్తి విత్తనాలు వేయడం అన్నమాట. సో ఆ విధంగా వేసి సురేష్ యూట్యూబర్ అనే ఒక <laughs> యూట్యూబర్ అయితే ఇంతకుముందు చేసిండు. సో దాని తర్వాత చాలామంది అట్లా వైరల్ చేసి దాన్ని. సో మనకైతే ఇప్పుడు న్యాచురల్ ఫార్మింగ్లో మునగ విత్తనాలు అయితే మనం వేసుకుంటున్నాం. సో ఆ విధంగా కుదరదు కాబట్టి ఇప్పుడు మోదుగా ఆకులు అయితే కనిపించవు కాబట్టి ఇప్పుడైతే మనకు కొండ జీడి ఆకు మన పొలంలో అక్కడక్కడ కనిపిస్తాయి. సో ఆ ఆకులను తీసుకొని ఈ విధంగా మొత్తం డొప్పలుగా మొత్తం ఇందాక చూపించిన విధంగా మొత్తం వాటిని కుట్టేసి దాని లోపల ఇక్కడ చూస్తున్నారా, ఇది పూర్తిగా నేచురల్ వర్మీ కంపోస్ట్ అనమాట. సో మన చెట్లు ఏ చెట్టు అయినా పర్లేదు, మన పొలంలో ఉన్న ఏ చెట్టు ఆకులు అంటే ఎక్కడైతే ఆకులు రాలుతాయో వాటి కింద ఈ మట్టి అయితే ఉంటుంది అనమాట. సో ప్యూర్లీ బంగారం అని చెప్పుకోవచ్చు. దీనిలో వేసిన ఏ విత్తనమైనా ప్రతిదీ అద్భుతంగా మొలుస్తుంది అనమాట. జీవమున్న ఏ విత్తనం చావడానికి వీల్లేదు, ప్రతిదీ మొలకెత్తడానికి ఈ మట్టి అనేది చాలా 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 అద్భుతంగా పనిచేస్తుంది. అందుకే దీన్ని నేచురల్ వర్మీ కంపోస్ట్ అంటారు. ఎక్కడో 10 నుంచి 16 అడుగుల లోతులో ఉన్న వానపాములు పైకి వచ్చి వర్షాకాలంలో అవి తిన్న జీర్ణమైన ఆ వేస్ట్ ఏదైతే ఉందో భూమిపైన ఈ విధంగా డిపాజిట్ చేస్తాయి అన్నమాట. సో ఈ మట్టిని తీసుకొచ్చి దానిలో పెడుతున్నాం కాబట్టి తప్పకుండా మొలుస్తాయి, అందుకే ఈ విధంగా పెడుతున్నాను అనమాట. సో మనమైతే దీనిలో నాటు మునగ విత్తనాలు అయితే వేసుకుంటున్నాం అనమాట. సో మన నేచురల్ ఫార్మింగ్లో మునగలు కూడా డైరెక్ట్గా మనం ప్లాస్టిక్ కవర్లో వేయచ్చు. కాకపోతే ఇక ప్లాస్టిక్ని ఇష్టం వచ్చినట్టు వాడుతున్నాం. ఈ విధంగా కాకుండా ఇట్లా న్యాచురల్గా విధానంలో వేస్తే తప్పేం లేదు. సో అందుకే మనం ఈ విధంగా వాడాలి కాబట్టి ఈ విధంగా చేస్తున్నాం అనమాట. సో ఇవి నాటు మునగ విత్తనాలు అనమాట. సో మనకైతే 24 విత్తనాలు అయితే ఉన్నాయి. సో 24 డొప్పలు చేసేసి ఈ విధంగా అయితే రెడీ చేసి పెట్టేస్తున్నాను అనమాట. సో ఇవి అయితే ఎగ్జాక్ట్లీగా నాకు తెలిసి 7 నుంచి 10 రోజుల మధ్యలో మొలకలు అయితే వచ్చేస్తాయి అనమాట. మొలకొచ్చిన తర్వాత ఇంకో 15 రోజులు ఉంచిన తర్వాత ఒక 25-30 రోజుల వయసు ఉన్న తర్వాత మనం తీసుకుపోయి మనం నాటేస్తే దాని తర్వాత నార్మల్గా పెరిగిపోతుంది అనమాట. సో ఈ విధంగానే ఎందుకు పోయాలంటే నార్మల్గా మనం భూమిలో పోయి వేయొచ్చు, కాకపోతే కొన్ని వస్తాయి కొన్ని రావని అంటారు. కొన్ని రకాల భూమికి కొన్ని రకాల pH value ఉంటాయి. సో ఆ గాఢత వల్ల మొలక రావచ్చు రాకపోవచ్చు. ఈ విధంగా మాత్రం తప్పకుండా ప్రతి విత్తనం ప్రతి గింజ అనేది మొలుస్తుంది అనమాట. సో అందుకే ఈ విధంగా డొప్ప ఏర్పాటు చేసుకొని ఈ విధంగా వేసుకుంటున్నాం అనమాట. అందరికీ నమస్తే.